Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బెండకాయ గ్రేవీ కర్రీ. బెండకాయతో ఫ్రైస్, చారు లాంటివి చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా గ్రేవీ కర్రీ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది చపాతీ అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. ఇది చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఎప్పుడు బెండకాయతో ఒకే స్టైల్ కర్రీ కాకుండా ఇలా కొంచెం కొత్తగా టేస్టీగా రెడీ చేసుకోండి. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా తీసుకున్న బెండకాయలు, ఉల్లిపాయలు, టమాటాలని శుభ్రంగా కడిగి తరిగి పెట్టుకోవాలి. బెండకాయలని పొడువుగా తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే తీసుకున్న పచ్చిమిర్చిని కూడా ఒక మూడు నాలుగు వేసాను. ఇంచు అల్లం ముక్కని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసి వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. ఈ పేస్ట్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకుని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత వాటర్ లేకుండా తుడిచి ఇలా పొడవుగా తరిగిన బెండకాయ ముక్కలు వేసుకొని ఈ బెండకాయలని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, బెండకాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి. ఈ విధంగా కొంచెం సాఫ్ట్గా అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, బెండకాయ ముక్కలు ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు అదే ఆయిల్లో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలు ఆడేటప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని ఇలా ఆయిల్లో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ రుచిగా రావాలంటే మెయిన్ ఇక్కడేనండి, ఈ ఒక్క పాయింట్ గుర్తు పెట్టుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని ఆయిల్లో వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సైడ్లకి మనకి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుంటుంది. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న టమాటాలని సన్నగా తరిగి ఇందులో వేసుకోవాలి. టమాటో వేసిన తర్వాత టమాటో తొందర మగ్గడం కోసం బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత టమాటా అనేది బాగా సాఫ్ట్గా ఫ్రై అయిపోయిందండి. కారం వేసుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు కారము, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా ఇలా లైట్గా యాడ్ చేయడం ద్వారా కర్రీకి ఆ ఫ్లేవర్ అంతా పట్టి చాలా రుచిగా ఉంటుంది. కారము గరం మసాలా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కారం మగ్గేంత వరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. బాండిపై మూత పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత కారం మగ్గిపోయిందండి. ఇలా కారం మగ్గిన తర్వాత తీసుకున్న పెరుగు మొత్తాన్ని కూడా ఇందులో వేసి ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. పెరుగును కూడా ఆయిల్లో కొద్దిసేపు ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో గ్రేవీకి సరిపడా వాటర్ని పోయాలి. ఇలా ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపి బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా గ్రేవీ అనేది ఉడకడం స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు వేసుకోవాలి. బెండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మరలా బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి ఇక్కడ గ్రేవీ తిక్కుగా అయిపోయింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసిందండి. కర్రీ రెడీ అయినట్లే. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒకటి లేదా రెండు నిమిషాల పాటు అలాగే ఉంచి ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత కర్రీనంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, చూస్తుంటేనే నోరూరించే కమ్మని బెండకాయ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. బెండకాయని ఎప్పుడు ఒకే స్టైల్లో కాకుండా ఇలా కొంచెం కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని రుచి మాత్రం చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కర్రీ ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా చేసి పెట్టినట్లయితే పిల్లలు కూడా బోర్ కొట్టకుండా టేస్టీగా తినేస్తారండి. చాలా సింపుల్గా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి రుచికరంగా టేస్టీగా బెండకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసామో చూసారు కదా. మీరు కూడా ఈ కర్రీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ రెసిపీని తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఆ వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.